Breaking news చూస్తున్నాం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం డౌన్ ట్రెండ్ భారీగా పతనమైంది. పసిడి ధర ఒక్కరోజే భారీగా ధర తగ్గినట్లుగా మనకు తెలుస్తోంది. రోజు రోజుకి బంగారం వెండి ధరలు తగ్గుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర భారీగా తగ్గింది. ఒక్క రోజులోనే $245 తగ్గింది. ఔన్స్ అంటే 31.10 గ్రాములు. ఔన్స్ బంగారం ధర $4,122 దిగొచ్చింది. ఈ ప్రభావం భారతీయ బులియన్ మార్కెట్లోనూ కనిపించింది. తులం వేలిమి బంగారం ధర ఇవాళ ఒక్కసారిగా 3,380 రూపాయలు పతనమైంది. ప్రస్తుతం 24 క్యారెట్ల గోల్డ్ ధర 1,26,000 రూపాయలు పలుకుతోంది. 22 క్యారెట్ల గోల్డ్ ధర 10 గ్రాములు 3,100 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం 22 క్యారెట్ల Gold Rate 10 గ్రాములకు వచ్చేసి 1,16,000 రూపాయలుగా ఉంది. ఒక్క రోజులో ఔన్స్ లో $245 తగ్గడం అంటే ఇది భారీ పతనం. 2013 తర్వాత ఈ స్థాయిలో పతనం కావడం ఇదే ఫస్ట్ టైం. ఈ ఏడాది జనవరిలో మేలిమి బంగారం తులం 78,000 రూపాయలు అంటే ఆ తర్వాత రోజు రోజుకు భారీగా పెరుగుతూ మొన్న దంతరాస్కి ముందు 1,35,000 పలికింది. దంతరేస్కి ఒక్కసారిగా తగ్గిన బంగారం ధర ఆ తర్వాత కూడా తగ్గుతూ వచ్చింది. అంతర్జాతీయ మార్కెట్లో భారీ పతనంతో ఇవాళ 100 గ్రాముల గోల్డ్ బిస్కెట్ భారత మార్కెట్లో 33,800 రూపాయలు తగ్గింది. రోజు రోజుకు పెరుగుతున్న బంగారం వెండి ధరలు తగ్గుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర భారీగా తగ్గింది. ఒక్క రోజులోనే $245 తగ్గింది. ఔన్స్ అంటే 31.10 గ్రాములు. ఔన్స్ బంగారం ధర $4,122 దిగొచ్చింది. ఈ ప్రభావం భారతీయ బులియన్ మార్కెట్లో కూడా కనిపించింది. తులం మేలిమి బంగారం ధర ఇవాళ ఒక్కసారిగా 3,380 రూపాయలు పతనమైంది. ప్రస్తుతం 24 క్యారెట్ల బంగారం ధర 1,26,000 రూపాయలు పలుకుతోంది. ఇక 22 క్యారెట్ల Gold Rate 10 గ్రాములకి 3,000 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,16,000 రూపాయలుగా ఉంది.
ఒక రోజులో ఔన్స్ లో $245 తగ్గడం అంటే ఇది భారీ పతనం. 2013 తర్వాత ఈ స్థాయిలో పతనం కావడం ఇదే ఫస్ట్ టైం. ఈ ఏడాది జనవరిలో మేలిమి బంగారం తులం వచ్చేసి 78,000 రూపాయలుంటే ఆ తర్వాత రోజు రోజుకు భారీగా పెరుగుతూ మొన్న దంతరాస్కి ముందు 1,35,000 పలికింది. ఇక దంతరాస్కు ఒకసారిగా తగ్గిన బంగారం ధర ఆ తర్వాత కూడా తగ్గుతూ వచ్చింది. అంతర్జాతీయ మార్కెట్లో భారీ పతనంతో ఇవాళ 100 గ్రాముల గోల్డ్ బిస్కెట్ భారత మార్కెట్లో 33,800 రూపాయలు తగ్గింది. Breaking News చూస్తున్నాం. రోజు రోజుకి పెరుగుతున్న బంగారం వెండి ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర భారీగా తగ్గింది. ఒక్క రోజులోనే $245 తగ్గింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి బిజినెస్ అనలిస్ట్ శేషు గారు మనకి ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. శేషు గారు నమస్తే అండి.
హలో, నమస్తే అండి. హలో,
సో మనం చూసామంటే దీపావళికి ముందు అలాగే దంతరాస్ ఆ టైంలో హై చూసాం, 3000కు పైన పెరిగింది. మరి ఇప్పుడు 3380 రూపాయలు. ఈ డౌన్ ఫాల్ ని ఎలా చూడాలంటారు? లేకపోతే ఈ బంగారం ఎప్పుడు తగ్గుతుందని చాలా మంది సామాన్యులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ పతనం ఇలా కొనసాగుతుందంటారా లేకపోతే ఆగుతుందంటారా?
అంటే గోల్డ్ పెరగడం అనేది లాస్ట్ ఒక 1 ఇయర్ నుంచి స్టార్ట్ అయిందండి. మరి ముఖ్యంగా 2025లో ఎప్పుడూ లేని హిస్టరీలోనే గోల్డ్ పెరగడం అనేది చూసాము. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే దాదాపు గ్లోబల్ గా దాదాపు అన్ని కంట్రీస్ గోల్డ్ని కొనడము, తర్వాత ఈక్విటీ మార్కెట్స్ బాగా, స్టాక్ మార్కెట్స్ అన్ని కూడా గ్లోబల్ గా బాగా పెరిగిపోవడంతో హెడ్జ్ ఫండ్స్ అన్ని కూడా సేఫ్ సైడ్ గా అని గోల్డ్ వైపు వెళ్ళారు. దీంతో పాటు కన్జంప్షన్ పరంగా చూసుకుంటే అటు చైనా కన్జంప్షన్ లేకపోయినా కూడా China banks, China highest world wide గా గమనిస్తే China central bank highest gold కొన్నది. తర్వాత మన ఇండియాలో కన్జంప్షన్ పరంగా కూడా పెరిగింది. బట్ ఏదైనప్పుడు కూడా ఇదంతా కూడా అంటే స్పెక్యులేషన్ లో భాగంగా ఈ విధంగా జరుగుతుంటుందండి. మామూలుగా మనం ఏమనుకుంటామంటే ధన్తెరస్ కదా పెరిగింది అంటారు, ఇది కాదు. గ్లోబల్ గా ఏంటి అంటే ఫ్యూచర్స్ లో ట్రేడింగ్ జరుగుతూ ఉంటుంది. అక్కడ బాగా ఈ ఇయర్ లో బాగా పెరిగింది ఇప్పుడు చెప్పిన రీజన్స్. తర్వాత ఈ అన్సర్టనిటీ అనేది ఎక్కువైపోయింది ట్రంప్ వచ్చిన తర్వాత, అది కూడా మెయిన్ రీజను. అయితే ఇప్పటికిప్పుడు గోల్డ్ కొనాల్సిన అవసరం అయితే లేదండి, కొంచెం వెయిట్ చేయమని చెప్తాను. ఇక్కడ నుంచి గోల్డ్ కొంత ప్రాఫిట్ బుకింగ్ are correction లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఎందుకంటే ఇది రికార్డ్ 1 మంత్ లోనే ఈ విధంగా, అంటే 1 ఇయర్ లో ఈ విధంగా పెరగడం రికార్డ్ అనమాట. ఓవరాల్ గా దానికి ఒక 1.5 ఇయర్ బ్యాక్ కానీ గమనిస్తే గోల్డ్ CAGR only 8%, అంటే ఇయర్ కి 8% కన్నా పెరగదు. బట్ లాస్ట్ ఒక 5-6 మంత్స్ లోనే 50%, 60% kind of returns మనం చూసాం. కాబట్టి ఈ టైంలో గోల్డ్ ఫ్రెష్ గా కొనడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ నుంచి కొంత కరెక్షన్ రావడానికి అవకాశం ఉందండి.
అంటే శేషు గారు, ఈ తగ్గుదల ఎంతవరకు వెళ్ళి ఆగొచ్చు అంటున్నారు? మీ అంచనా ప్రకారం ఎంతవరకు ఆగొచ్చు అంటారు?
చెప్పడం కష్టం అండి. సో ఇప్పుడే జస్ట్ డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది కాబట్టి మనం ఎగ్జాక్ట్ గా ఎవరు కూడా చెప్పలేరండి. ఇది పెరగడం పడ్డము అంటే ఇది ఎంత కూడా ఏంటంటే స్పెక్యులేషన్ లో భాగంగా జరుగుతూ ఉంటాయి. బట్ కొంచెం ఒక అట్లీస్ట్ ఒక ఫ్యూ మంత్స్ డౌన్ ట్రెండ్ అయితే గోల్డ్ ఉండే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి నా అంచనా ప్రకారము ఒక అట్లీస్ట్ 2 to 3 months లో మాత్రం 2 to 3 months down trend లో కొనసాగే అవకాశం కనపడుతుంది గోల్డ్ అయితే.
అంటే ఇప్పట్లో మళ్ళీ బంగారం ధర పెరిగింది అనే మాట అనే వార్త మనం వింటాము అంటారా, లేకపోతే ఏంటి, ఏం చెప్తారు?
మీరు మీరు ఇంకా అటువంటి న్యూస్ అయితే చదవకపోవచ్చు ఏమో ఫ్యూచర్లో. అంటే నెక్స్ట్ అట్లీస్ట్ ఒక 3 మంత్స్ బాగా పెరిగింది, పెరగొచ్చు, కానీ బట్ బాగా పెరిగిందని అయితే చెప్పకపోవచ్చు మీరు.
ఓకే
పెరగొచ్చు, ఒక 3 డేస్ పడితే ఫోర్త్ డే పెరుగుతుందండి. ఇది కామన్ ఇది.
ఓకే
అంతేగాని కంటిన్యూస్గా అయితే ఇంట్లో అంటే లాస్ట్ 5-6 మంత్స్ ట్రెండ్ అయితే రిపీట్ కాదు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే లాస్ట్ 5-6 మంత్స్ ఉన్న ట్రెండ్ అయితే రిపీట్ కాదు. బట్ ఇక్కడ కొంచెం పాజ్ తీసుకొని కొంచెం డౌన్ ట్రెండ్ అంటే కరెక్షన్ అంటాము, ఈ కరెక్షన్ వచ్చి కొంచెం డౌన్ ట్రెండ్ లోకి వెళ్ళడానికి అవకాశం ఉందండి.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం సార్, అండ్ నార్మల్గా సిల్వర్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ అయ్యాయి. అండ్ సామాన్యులు గోల్డ్ కొనాలంటే భయపడే సిచ్యువేషన్ కనిపిస్తోంది. అంటే ఇప్పుడు కొనొచ్చు అంటారా నార్మల్గా, లేకపోతే కొంతకాలం వెయిట్ చేసిన తర్వాత కొంటే మంచిది అంటారా?
ఇప్పుడు చెప్పాను కదండి, కొంచెం వెయిట్ చేయడం బెటర్ అండి. ఇప్పుడు ఈ రేట్లో ఎవ్వరికి కూడా గోల్డ్ కొనమని నేనైతే చెప్పనండి. ఎందుకంటే అబ్నార్మల్ ఏది కూడా, ఇదనే కాదు, ఏదైనా కూడా అబ్నార్మల్ గా జరిగితే దాన్ని మనము దానికి దూరంగా ఉండాలి. గోల్డ్ అనే కాదు, రియల్ ఎస్టేట్ కాదు, స్టాక్సే కాదు, ఇంకోటి అసెట్ క్లాసెస్ అనమాట. ఇవన్నీ కూడా అసెట్ క్లాసెస్ అంటాం. అసెట్ క్లాసెస్ లో ఏంటంటే ఒక్కొక్కసారి బాగా ఈ హైప్ తో పెరుగుతూ ఉంటాయి, స్పెక్యులేషన్ లో భాగంగా పెరుగుతూ ఉంటాయి. అటువంటిప్పుడు ఏంటంటే మనం కొంచెం కాషియస్ గా ఉండాలి, ఉండి మనం ఎగ్జిట్ కావాలి. అందరూ పెరుగుతుంది పెరుగుతుంది అన్నప్పుడు మనం ఎగ్జిట్ తీసుకొని అంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా చెప్తున్నాను స్ట్రాటజీస్. సో ఇప్పుడు ఏంటి అంటే ఫ్రెష్ బయింగ్ అయితే వద్దు. కొత్తగా కొనాలి అనుకునే వాళ్ళు గోల్డ్ ఒక 2 to 3 months ఆగడం మంచిది. నెక్స్ట్ ఇయర్ ప్రాబబ్లీ జనవరి ఫిబ్ అట్లా 2026 ఆ టైంలో నేను అనుకోవడం బాగా గోల్డ్ ప్రైసెస్ ఇప్పుడున్న లెవెల్స్ నుంచి కిందకి రావడానికి అవకాశం ఉందండి.
ఓకే శేషు గారు, thank you. So ఇంకొక 2-3 నెలలు వేచిన తర్వాత గోల్డ్ కొంటే బెటర్ అంటూ కూడా బిజినెస్ అనలిస్టులు చెప్తూ ఉన్నారు. 2026లో కొనుక్కుంటే బెటర్ అంటూ ఉన్నారు. సో ఇప్పటి వరకు సామాన్యులు బంగారం ధర అలా ఆకాశానికి వెళ్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా 3,380 రూపాయలు తగ్గింది. సో ఈ టైంలో గోల్డ్ కొనొద్దు, వేచి చూసే ధోరణే మంచిదంటున్నారు అనలిస్టులు.